మా తల్లి ముత్యాలమ్మ బోనాల పాటలు చక్కని పాట. మా తల్లి ముత్యాలమ్మ కుమ్మరిగుడలో వెలసిన మమ్మేలగరావమ్మా. మా తల్లి ముత్యాలమ్మ కుమ్మరిగుడలో వెలసిన తల్లి మమ్మేలగరావమ్మా. మా ఊరి భక్తులకెల్లా సంతోషాలను సౌఖ్యాలను ఇయ్యవమ్మా, మమ్ములను చల్లగా చూడవమ్మా. మా ఊళ్ళో వెలసినావమ్మా వరాలనే కురిపించుటకై కామధేనువై కల్పవల్లివై కొలచిన వారికి కొంగు బంగారినివై గుళ్ళోనున్నావు నీవు నిలచినావమ్మా. మా తల్లి ముత్యాలమ్మ కుమ్మరిగుడలో వెలసిన తల్లి మమ్మేలగరావమ్మా. గంగ నీటి స్థానాలు సంబురముగా చేస్తాము, తీరొక్క పువ్వులు తెచ్చి నిన్ను తీర్చిదిద్దుతాము. గంగ నీటి తానాలు సంబురముగా చేస్తాము, తీరొక్క పువ్వులు తెచ్చి నిన్ను తీర్చిదిద్దుతాము. పట్టుబట్టలనే కట్టి నీ సుందర రూపాన్ని భక్తితోడా కొలిచెదమమ్మా. పంచభక్షాలను నైవేద్యముగా నీకు మేము నివేదిస్తాము. పంచభక్షాలను నైవేద్యంగా పెట్టి నీకు నివేదిస్తాము. మా తల్లి ముత్యాలమ్మ మమ్మేలగరావమ్మా, మమ్మేలగరావమ్మా. కొంగు బంగారినివై కామధేనువై కరుణించే కల్పవల్లివే నీవమ్మా. ఆషాఢమాసముల బోనాలు అర్పిస్తాము, ఆదివారములో సైతము నిన్ను భక్తితో మేము అర్చిస్తాము.
ఆషాఢమాసముల బోనాలు అర్పిస్తాము, వేపాకు తోరణాలు కట్టి తీరొక్క పువ్వులు తెచ్చి తృప్తిగా నిన్ను తీర్చిదిద్దుతాము. జగములకే తల్లివి నీవు, ఆయురారోగ్యాలనీయవే అమ్మా, పిల్ల పాపలను సల్లగా చూడవే. మాయమ్మ ముత్యాలమ్మ, మా తల్లి నీవమ్మా, మా కోసం వెలసితివమ్మా, నిలచినావమ్మా మా ఊరిలోనా. పరమేశ్వరి నీవేనమ్మా, పాడి పంటల నీయవే తల్లి, కొలచిన వారికి కొంగు బంగారినివై, తలచిన వారికి తరుగని సుఖశాంతులను అందించే తల్లి, చల్లగా చూడవే అమ్మా. ప్రతి ఏట నిన్ను ఘనముగ మేము పూజించదమే తల్లి, పూజించదమే ఆది పరాశక్తి. చల్లగా చూడవే అమ్మా, పిల్ల పాపలను చల్లగా చూడవే తల్లి. పాడి పంటలు నిండుగా, పాడి పంటలు నిండుగా అందించే కల్పవల్లివే నీవమ్మా, కల్పవల్లివే నీవమ్మా. మా తల్లి ముత్యాలమ్మ, కుమ్మరిగుడలో వెలసితివమ్మ, మమ్మేలగరావమ్మా. మా ఊరి భక్తులకెల్లా సుఖ సంతోషాలను ఇయ్యవమ్మా. జోడు బోనముతో వచ్చెదమమ్మా, కోడి బియ్యము నీకు తెచ్చెదమమ్మా. పసుపు కుంకములతో పట్టు చీరే సారెలతో ఘనముగ నిన్ను పూజించదమమ్మా. వచ్చెదమమ్మా జోడు బోనముతో వచ్చెదమమ్మా, మా ఊరు చల్లగా చూడవోయమ్మా, మా ఊరు చల్లగా చూడు ఓయమ్మా ముత్యాలమ్మ. కుమ్మరిగుడలో వెలసిన ముత్యాలమ్మ, కష్టాలు నష్టాలు తొలగించవమ్మా. పాడి పంటలను నొసగవే తల్లి, పిల్ల పాపలను సల్లగా చూడవే ఓయమ్మా.
ప్రతి ఏట నీకు ఘనముగ పూజించదమే, ఆషాఢములో బోనములందించదమే. చల్లగా చూచే తల్లివి నీవు, మము చల్లగా చూచే తల్లివి నీవు, ముత్యాలమ్మ చల్లగా చూడవే అమ్మా.